Praise the Lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము పదహారవ వచనము. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండునట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. దావీదు గారు చూడండి, దేవునికి ప్రతి ఉదయము మధ్యాహ్నము సాయంకాలము ధ్యానించుచు మొరపెట్టుకుంటూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎంత చక్కని జీవితాన్ని గడుపుతూ ఉన్నారో చూడండి. దావీదు గారు రాజుగా ఉన్నప్పటికీ కూడాను ఆయన ప్రార్థనా జీవితంలో మాత్రం ఎప్పుడు కూడా నేను రాజును కాబట్టి నేను చాలా బిజీగా ఉంటున్నాను అని ఎప్పుడు కూడాను దేవుని దగ్గర దావీదు గారు అలాగా లేనే లేరండి. ఎంతో చక్కగా ప్రార్థనా జీవితాన్ని గడుపుతున్నారు. ఈ దినాల్లో మనమైతే చూడండి, కొంచెం ఏదైనా చిన్న ఉద్యోగాల్లో కొంచెం ఎక్కువగా దేవుడు మంచి ఆశీర్వాదాలతో ఇంకొంచెం పెద్ద ఉద్యోగాన్ని అనుగ్రహించగానే, అమ్మో మాకు అసలు సమయమే లేదండి ఆలయానికి రావడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి అన్నట్లుగా ఈరోజు మనుషులు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దావీదు గారు రాజు అయ్యి, రాజుగారికి ఎన్నో పనులు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఆ పనులన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ధ్యానం చేసుకొని దేవునికి ప్రార్థన చేసుకునే విషయంలో ఎంత చక్కని మాదిరిని చూపిస్తూ ఉన్నారో చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. అవును, దావీదు గారు ప్రార్థనా జీవితాన్ని గురించి మనకు దేవుడు ఎందుకు తెలియపరుస్తూ ఉన్నారు అంటే, మన జీవితాల్లో కూడాను చాలాసార్లు ప్రార్థనలు చేసేటప్పుడు విసిగిపోతూ ఉంటారు. ఒక్కసారి చేసి ఒకటి రెండు సార్లు చేస్తారు ఏదైనా విషయం గురించి, వారి బిడ్డల గురించో, వారి ఉద్యోగాల గురించో, లేకపోతే వారికి ఉన్నటువంటి అనేక సమస్యలను గురించి. ఆ తర్వాత ఇక విసిగిపోయేసేసి ఈ ప్రార్థనలో సరిగ్గా ప్రార్థనలు చేసుకోకుండా ఆగిపోతున్న సమాజాన్ని ఈరోజు మనం చూస్తూ ఉంటాము. అందుకే ఇలాంటి రోజులు వస్తాయని లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఒక ఉపమానం ద్వారా ఏం తెలియపరుస్తున్నారంటే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఎందుకు చెప్పారంట? విసుగుకోకుండా నిత్యం ప్రార్థన చెయ్యాలనే ఈ ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారంట. అంటే విసుక్కునే రోజులు వస్తాయన్న విషయం యేసుక్రీస్తు ప్రభు వారికి ముందుగానే తెలుసు. చూడండి, ఇక్కడ ఏ ఉపమానం చెప్పారు. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభువు ఇట్లా నేను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు చూడండి ఇక్కడ ఇంత చక్కని విషయాన్ని ఉపమానం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారట? దేవునికి భయపడటట, మనుషులను అయితే అసలే లక్ష్య పెట్టాడు. దేవునికే భయపడని వ్యక్తి మనుషుల్ని ఏం లక్ష్య పెడతాడు చూడండి. అతని పొజిషన్ మాత్రం న్యాయాధిపతి. అంటే అతను ఉన్నదేమో జడ్జిలాగా ఉన్నారు ఈ లోకంలో ఒక వ్యక్తి. అతడు మంచి న్యాయాధిపతి కాదు. పొజిషన్ న్యాయం చేయాల్సిన ప న్యాయం చేయవలసినటువంటి పొజిషన్, కానీ అతను న్యాయం చేయట్లేదు ఎవరికి కూడా. దేవునికి కూడా భయపడాడట, మనుషుల్ని అయితే అసలే లక్ష్య పెట్టడంట. అలాంటి అతని దగ్గరికి పాపం ఆ ఊర్లో ఉన్న ఒక విధవరాలు తన యొక్క పని గురించి వెళ్తూ ఉన్నదనమాట. అయ్యా, నాతో పాటు ఉన్నటువంటి ఆ ప్రతివాది నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు, కొంచెం నాకు న్యాయం తీర్చమని అడుగుతూ ఉందట అడుగుతూ ఉందంట. ఎంతకాలం వెళ్తున్నా కానీ అతను అసలు ఆమె పని పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు చెప్పండి? ఆమె బీద విధవరాలు, ఆమె విధవరాలు, ఆమె చాలా డబ్బులు లేని స్థితిలో ఉంది. ఇప్పుడు ఆమెకి హెల్ప్ చేసినా హెల్ప్ చేయకపోయినా పెద్దగా అడిగే వాళ్ళు ఎవరు లేరు ఆమె వైపు నుంచి, ఆమె విధవరాలు. రెండవది, ఆమె ఏమి అతనికి ఒక రకమైనటువంటి, అంటే అతను ఎవరు అన్యాయస్తుడైన న్యాయాధిపతి. అతను అతను అన్యాయంగా ప్రవర్తించేవాడు, అంటే అన్యాయాల వైపే సపోర్ట్ చేసే అతను. అట్లాంటి అతను ఏం కోరుకుంటున్నాడు ఆమె దగ్గర నుంచి? బహుశా ఏ ఒక లంచం కోరుకుంటా ఉండుండొచ్చు. అందుకనే ఆమె ఏమి ఇవ్వటం లేదు కాబట్టి ఇవ్వలేకపోతుంది ఆమె, ఆ స్థితి ఆమెది. అందువల్ల ఆమెకేమి న్యాయం చేయట్లేదన్నమాట. అయితే ఇక్కడ చూడండి, దేవునికి కూడా భయపడను, మనుషులు కూడా లక్ష్య పెట్టక నేను ఉన్నా కానీ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది, ఈమె మాటి మాటికి గోజాడకుండునట్లు ఆమెకి న్యాయం తీరుతును. ఆమె ఎలా అంటే ప్రతి దినము ఆయన యొక్క గేటు తీసే సమయానికి ఆ గేటు దగ్గర నుంచుంటుంది. ఆయన ఎటు వెళ్తే అటు వెళ్తుంది, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అక్కడ నుంచుంటుంది అనమాట. ఇక ఈమె మాటి మాటికి గోజాడుతుంది కాబట్టి అబ్బా ఇక విసుగ్గా నాకు ఆమెకి న్యాయం తీర్చేస్తాను అని అంటే ఆయనకి విసుగొచ్చి న్యాయం తీర్చేశాడట. చూసారా ఇక్కడ ఎంత విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు తెలియపరుస్తూ ఇప్పుడు అంటున్నారు ఆరవ వచనంలో, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకుంటుంటే న్యాయం తీర్చడా? అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే మాటి మాటికి అడుగుతున్నందుకు ఆమెకి న్యాయం తీర్చేసినప్పుడు ఇదిగో దేవుడు తనకు మొరపెట్టుకునే వారికి న్యాయం తీర్చడా తీర్చడా అని ప్రశ్న వేస్తున్నాడంటే తీరుస్తాను అని ఆన్సర్ అనమాట.
నేను తప్పకుండా మీకు తీరుస్తాను. అయితే మీకోసమే కదా నేను దీర్ఘశాంతము చూపుచున్నాను. దీర్ఘశాంతం ఎందుకు చూపుతున్నాను అంటే మీలో ఇంకా మార్పు కావాలి. మీ అందరిలో కూడాను ఇంకా మారు మనసు సరిగ్గా లేకపోవటం వల్లనే దేవుని పట్ల, దేవుని యొక్క వాక్యం పట్ల విధేయతలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రార్థనలకు సమాధానాన్ని ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను అన్న విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు ఇక్కడ స్వయంగా తెలియపరుస్తున్నారు. నేను వారి విషయమే దీర్ఘశాంతము చూపుచున్నాను. చూసారా, దీర్ఘశాంతం అంటే కొంచెం ఆలస్యం ఎందుకు చేస్తున్నాను అంటే మీలో మారు మనసు రాలేదు ఇంకా. అలాగే మీరు అడుగుతున్నటువంటి విషయము కొన్నిసార్లు అది మీకు మంచిది కాకపోతే కూడాను దేవుడు మన పట్ల ఆ యొక్క కార్యాన్ని జరిపించకుండా అవుతారు. ఏదైనప్పటికీ కూడాను మనము దేవుని యందు నమ్మకంతో, విశ్వాసంతో విసుక్కుకోకుండా ప్రార్థనలు చేసే వారిలో ఉండాలన్న విషయాన్నే ఇక్కడ సూటిగా దేవుడు మాట్లాడుతున్నారు. అలాగే మనకు పేతురు గారు రాసిన పత్రికలో కూడా చూడండి, మొదటి పేతురు గారు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయంలో ఎంత చక్కని విషయాన్ని, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉన్నాడు. ఆయన తగిన సమయమందు మనల్ని ఖచ్చితంగా మన ప్రార్థనలు ఆలకిస్తారు, మనల్ని హెచ్చింపచేస్తారు. ఆయన సమయమందు ఆయన తప్పకుండా మనకు చక్కగా మన ప్రార్థనలకు సమాధానాన్ని ఇస్తారు. ఆయన సమయం కొరకు మనము ఎదురు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మనకి దానియేలు గ్రంథంలో చూసారా, ఒకసారి దానియేలు గ్రంథంలో కనుక మీరు చూడగలిగితే తొమ్మిదో అధ్యాయంలో దానియేలు గ్రంథంలో దానియేలు గారంట ప్రార్థన చెయ్యగానే, అంటే తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో, నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయుచుంటిని. నేను ఇలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలు ఆ మనుషుడు సాయంత్రం బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాటలాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింపశక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని, నువ్వు బహుప్రియుడువు గనక నీవు విజ్ఞాపనము చేయ ఆరంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, బహుప్రియుడువు కాబట్టి నువ్వు దేవునికి నువ్వు విజ్ఞాపన చేయడం ఆరంభించినప్పుడే ఈ సంగతి నీకు చెప్పాలన్నటువంటి ఆజ్ఞ బయలుదేరింది. చూసారా, భక్తులు దేవుని యొక్క మాటకి విధేయత చూపించే వారికి ప్రార్థన ప్రారంభించగానే వారి ప్రార్థనకు సమాధానం చెప్పాలని దేవదూత బయలుదేరిందంట. దేవదూతను బయలుదేరమని దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారంట. మరి మన జీవితాల్లో కొన్నిసార్లు ప్రార్థనలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇదిగో దావీదు గారైతే ప్రతి దినములో మూడు సార్లు మోకరించి ప్రార్థించుకుంటున్నారు.
మనం ఇంకా ప్రతి దినము ఎన్నిసార్లు మోకరించి ప్రార్థించగలుగుతున్నాం ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. అక్కడైతే మూడు సార్లు అని ప్రత్యేకంగా తెలియపరచడానికి కారణం ఏంటంటే, రాజైన దావీదు గారే ఆ విధంగా ప్రార్థనలు చేసుకుంటుంటే, ఇదిగో మనమేం రాజులం కాదే, మనకేమి పెద్దగా అంత బిజీ బిజీగా ఉండేటటువంటి పనులు ఏం లేవే, అలాంటిది మనం ఇంకెన్నిసార్లు మోకరించి దేవుని దగ్గర ప్రార్థించాలి. అలా చేయగలుగుతున్నామా అసలుకి? ఈసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. అదిగో మనం కూడాను విసుక్కుకోకుండా ప్రార్థన చేయాలి. తప్పకుండా మన ప్రార్థనకు తగిన సమయం అందు సమాధానం దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. భక్తుల జీవితాలను మన ముందు ఉంచున్నారు. ఇదిగో బహుప్రియుడిగా బ్రతికిన వారికి వెంటనే వారు ప్రార్థన మొదలు పెట్టగానే సమాధానం వస్తూ ఉంది. కాబట్టి ప్రార్థనా జీవితంలో మనము విసుక్కుకోకూడదన్న విషయాన్ని ఈ యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు మనందరితోటి మాట్లాడుతున్నారు. ఈ చిన్ని వాక్య భాగాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. Amen, amen. God bless you all. God bless you all.